ఉపరాష్ట్రపతి ఎన్నికల్లో అత్యధిక మెజార్టీతో ఎన్డీఏ అభ్యర్థి సిపి రాధాకృష్ణన్ను గెలిపించుకుంటామని ఎంపీ లావు కృష్ణదేవరాయలు స్పష్టం చేశారు. రేపు ఉపరాష్ట్రపతి ఎన్నికలు జరగనుండగా టీడీపీ ఎంపీలతో కేంద్ర మంత్రులు ప్రహ్లాద్ జోషి, శ్రీనివాస్ వర్మ భేటీ అయ్యారు. ఉపరాష్ట్రపతి ఎన్నికలపై టీడీపీ ఎంపీలతో కేంద్ర మంత్రులు చర్చిస్తున్నారు.
గారు కూడా జోషి గారు కూడా వస్తూ ఉన్నారు. ఆయన కూడా అందరి ఎన్డీఏ మిత్రపక్షంలో ఉన్న టీడీపీలో ఉన్న అందరి ఎంపీలతో కూడా ఆయన మాట్లాడబోతూ ఉన్నారు. అందరూ కూడా అందరు ఎన్డీఏ వైపు నుంచి అందరు ఎంపీలు కూడా ఇప్పటికే ఢిల్లీ వచ్చి ఉన్న ఉండటం జరిగింది. ప్రతి ఒక్కరిని కూడా ఓటుకు తీసుకురావాలనేది దాంతో పనిచేస్తూ ఉన్నాము. అలాగే అత్యధిక మెజార్టీతో కూడా గెలిపించే విధంగా ప్రయత్నాలు చేస్తాం. అనవసరంగా కాంపిటీషన్ పెట్టాల్సిన అవసరం లేదు. దీంట్లో ఎలక్షన్లో దీంట్లో యునానిమస్గా చేయాలని చెప్పి కోరటం జరిగింది. కాన్స్టిట్యూషన్ బాడీ దీన్ని యునానిమస్గా చేస్తే బాగుంటుందనే ఉద్దేశం. అలా అయితే బాగుండేది. అయినా ఇప్పటికైనా మీరు అన్నట్లు వ్యత్యాసం ఉంది, మంచి నెంబర్స్ ఉన్నాయి ఎన్డీఏకి. కాబట్టి తప్పకుండా ఎన్డీఏ క్యాండిడేట్ ఎవరైతే ఉన్నారో రాధాకృష్ణ గారు తప్పకుండా పెద్ద మెజార్టీ గెలుస్తారు.